ప్రయాణం అంటే లగేజీ పిల్లలు పుట్టక ముందు ఒకలా ఉంటుంది, పిల్లలు పుట్టిన తర్వాత ఒకలా ఉంటుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఒక్కరోజు ప్రయాణమైనా సరే లగేజీ మాత్రం తగ్గేదేలా అన్నట్టు. ఇంకా మా ఒక్కరోజు ప్రయాణానికైతే నేను రెండు బ్యాగులు తీసాను అనమాట.
ఉంటుంది.
ఇంకా మా వారు అది చూసి, ఏంటి రెండు బ్యాగులు తీస్తున్నావు, నిన్ను కూడా మడత పెట్టి ఈ బ్యాగులో సర్దేస్తాను, నోరు మూసుకుని ఒక బ్యాగ్ సర్దు, నిన్ను లగేజీల్ని వేగించుకొని తీసుకుపోయేలేకే నాకు దోలు తీరిపోద్ది అని స్వీట్ గా అయితే వార్నింగ్ ఇచ్చారనమాట.
నిన్ను పిల్లల్ని
ఏంటక్క నిన్ను కూడా వేగాలని మీరు అనుకుంటున్నారా? ఆ మాత్రం వేగకపోతే మాట వింటారా చెప్పండి?
నీ పాటికి
నువ్వు లడలడా వాగేస్తూ ఉన్నావు, ఇంతకీ ప్రయాణం అంటున్నావు, ఒక్కరోజు అంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పనే లేదు అని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. ఆగండి ఆగండి, అక్కడికే వస్తాను. మా ఒక్కరోజు ప్రయాణం ఎక్కడికి అని అంటే తిరుమల అయితే వెళ్తున్నాం అనమాట.
నేనైతే
వేసుకున్న జత బట్టలు కాక ఒక్క శారీ ఒక్క జత బట్టలు మాత్రమే తీసుకున్నాను. ఇంకా పిల్లలకి మాత్రం రెండు మూడు జతలు అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి కావాల్సిన మెడిసిన్, అలాగే పౌడరు, చిన్నోడికి ఉగ్గు అన్ని అయితే ఇందులో పెట్టుకున్నాను అనమాట.
మనకసలే
ప్రయాణాలంటే అస్సలు పడవు. ఇంకా మెంతో ప్లస్ డబ్బా కూడా పెట్టుకున్నాను. ఇంకా మా చిన్నోడికి కావాల్సిన మెయిన్ వస్తువు మర్చిపోతే ఎలా, అవేనండి బాబు హగ్గీస్లు. ఇంక ఇవి మర్చిపోయాను అనమాట, ఫైనల్ గా గుర్తొచ్చింది. ఇంకా లాస్ట్ కి తీసి ఒక పది అయితే పెట్టుకున్నాను.
ఏంటక్కా
ఒక్కరోజు ప్రయాణానికి పది హగ్గీసులు మార్చేస్తావా ఏంటి, వాడి స్కిన్ పనికొస్తుందా లేదా? ఆగండి ఆగండి, మీరేం కంగారు పడకండి. సేఫ్ సైడ్ గా పది అయితే తీసుకున్నాను, మిగిలినవి జాగ్రత్తగా ఇంటికైతే తీసుకొచ్చేస్తాను. ఫైనల్ గా నా సదురుడు కార్యక్రమం అయితే అయిపోయింది అనమాట.
ఫైను
నేను సర్దిన సదురుడు మా ఆయన చూసి, ఏం సర్దినావే బాబు, ఈ బ్యాగ్ కూడా ఫుల్ అయిపోయింది, ఒక్కరోజు జర్నీకే నువ్వు ఇంత బ్యాగ్ సర్దినావంటే మీ అమ్మోళ్ళ ఇంటికి ఒక పది రోజులు పోవాలంటే ఎంతగానో తీసుకొస్తావు అన్నాడు.
మా లగేజీ
గోల్ ఎప్పుడు ఉండేదే కానీ మీరు పోతా పోతా ఒక చిన్న లైక్ ఇవ్వండి.